తెలుగు భాషలో మనకు ఎక్కువగా ఉపయోగించే అమ్మాయిల పేర్లు కొన్ని తెలుసుకుందాము. దేవుణ్ణి పూజ చేసేటప్పుడు అర్చన, పూజ, హారతి అని, ఆరాధన, శ్రద్ధ అని అంటాం. దినచర్యలో ఉదయాన్నే ఉష, అరుణ అని, సాయంత్రము సంధ్య అని, చీకటైతే జ్యోతి, దీపము, పడుకునేటప్పుడు స్వప్న అని, చూసే కళ్ళతో నయని అని, వినేటప్పుడు శ్రావణి అని, చదువుకునేటప్పుడు విద్య అని, సంపాదనలో లక్ష్మి అని, ముసలి వాళ్ళైతే కరుణ అని, చదువుకునేటప్పుడు సరస్వతి, ఇలా అమ్మాయిల పేర్లు వినిపిస్తాయి. నార్మల్గా సంతోషంగా ఉంటే కూడా లక్ష్మీదేవి అని, సరిగమలు పాడుతుంటే సంగీతం అని, కోపంలో ఉన్నప్పుడు కాళికాదేవి అని, ఆనందంలో ఉంటే ఆనంది అని, గెలిస్తే మాత్రం కీర్తి ప్రతిష్టలని, పాటలు పాడితే సుశీలమ్మ అని, నవ్వినప్పుడు హాసిని అని, చెట్లను చూసినప్పుడు ప్రకృతి దేవత అని, అందంగా ఉంటే ఆకర్షణ అని, సంతోషంగా ఉంటే హర్షిని అని, పూజించేటప్పుడు పూజిత అని, ఇలా మనము రకరకాల పేర్లు అమ్మాయిల పేర్లతో మన జీవితంలో వినిపిస్తుంటాయి. మీరు కూడా గమనించిన ఎవరైనా అమ్మాయిల పేర్లతోటి ఒక పని జరుగుతుంటే కామెంట్ రూపంలో మాకు పెట్టమని కోరుకుంటున్నాను. Thank you for watching the video.